Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో methichaman ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్ వేలో రెస్టారెంట్ స్టైల్లో చేసేద్దామండి. ఈ కర్రీ ఫ్రెష్ మెంతి ఆకుతో అయినా చేయొచ్చు, కానీ restaurantstyle రావాలి అంటే కసూరి మేతితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియోలో చూసేద్దాము. 100 గ్రామ్స్ పన్నీర్కి ఒక 3 మీడియం సైజ్ టమోటాస్, ఒక 10 to 15 కాజు వేసి బాయిల్ చేసుకోవాలండి ఒక 7 మినిట్స్ అలా. ఈలోపు మనం ఆ 100 గ్రామ్స్ పన్నీర్ని అలా గ్రేటర్తో సన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకుందాము. అవి కుక్ అయ్యే లోపల ఇది మనం ఒక కప్పు ఇట్లా సన్నగా గ్రేట్ చేసేసుకొని పన్నీర్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ Butter వేసేసుకొని అది మెల్ట్ అయ్యాక మనం 4 క్లోవ్స్ అంటే ఎల్లుల్లిపాయి సన్నగా కట్ చేసుకొని అలా వేసేసుకోవాలి. ఒక 3 గ్రీన్ చిల్లీ అలా కట్ చేసుకొని వేసేసుకొని అవి కొంచెం వేగాక ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న టమోటో కాజుని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా మెత్తగా చేసి పెట్టేసుకోవాలండి. అలా పైన తోలు తీసేసుకొని మిక్సీకి వేసుకొని అలా పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకొని ఒక 2 స్పూన్స్ కసూరి మేతి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. అది బాగా కలుపుకొని ఒక spoon salt, 1.5 spoon red chilli powder, కొంచెం
1 spoon garam masala
fry చేసుకోవాలి. కింద అడుగంటకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అవుతాయి. తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న ప్యూరీ, టమాటో ప్యూరీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, అలా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ పైన ఆయిల్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు మనం వాటర్ పోసేసుకుందామండి. అది కుక్ అవ్వాలి బాగా. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత మనము కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. restaurantstyle అని చెప్పాను కదా, ఆ టేస్ట్ వస్తుంది ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాక. చూడండి, అలా వేసేసుకోవాలి. సాల్ట్ అది ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు ఒకసారి వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనము ముందుగా తురుము పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసేసుకోవాలి.
మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే ఆయిల్ పైన కర్రీ పైన కనిపించిందంటే కర్రీ అయిపోయినట్టేనండి. అంతే అండి. ఇంట్లోనే మనము రెస్టారెంట్ స్టైల్లో methichaman కర్రీ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, నాన్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఈజీగా మీరు నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. Thank you for watching.